హలో ఫ్రెండ్స్, మీరు హెల్తీగా హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా? సో అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను Bharat, immunity advisor, next direct selling professional. So ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ విత్ డెమోస్తో సహా చూపించబోతున్నాను. సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి ఈరోజు మనం హెల్తీ లైఫ్ స్టైల్ని మనం మెయింటైన్ చేయాలనుకుంటే మనం ఒక ప్రాపర్ ఫుడ్ అంటే ప్రాపర్ డైట్ని మనం తీసుకోవాలి. నెక్స్ట్ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయాలి. నెక్స్ట్ ఒక యాక్టివ్ లైఫ్ స్టైల్ని మనం మెయింటైన్ చేయాలి. ఫ్రెష్ ఎయిర్ని తీసుకోవాలి. కానీ ఇప్పుడున్న సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఇదంతా పాసిబుల్ అవుతుందా అంటే నో, రైట్? మరి మనం ఇవన్నిటి గురించి ఆలోచించినాం, కానీ ఎప్పుడైనా మినరల్ డెఫిషియన్సీ గురించి ఎప్పుడైనా ఆలోచించినామా? మనకు చా మనకు తెలుసు విటమిన్ డెఫిషియన్సీ, నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ డెఫిషియన్సీ వల్ల మనం ప్రొడక్ట్స్ని చూసినాం. కానీ ఎప్పుడైనా మినరల్ డెఫిషియన్సీ ప్రొడక్ట్స్ని మనం ఎప్పుడైనా ఫుల్ఫిల్ చేసే ప్రొడక్ట్స్ చూసామా అంటే నో. ఒక ఫేమస్ సైంటిస్ట్ ఏం చెప్పినారంటే, మనం ఏదైనా ఒక ప్రాబ్లం తీసుకుంటే హ్యూమన్ బాడీకి ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఆ ప్రాబ్లం వెనకాల ఒక మినరల్ డెఫిషియన్సీ అనేది ఉంటుందంట. సో ఆ మినరల్ డెఫిషియన్సీని ఇప్పటి నుంచి హండ్రెడ్ పర్సెంట్ మన బాడీ నుంచి తీసేయాలి. మనం మినరల్స్ డెఫిషియన్సీ లేకుండా యాక్టివ్ లైఫ్ స్టైల్ని లీడ్ చేయాలంటే ఈ వీడియో తర్వాత మీరు తెలుసుకోబోతారు, రైట్? మరి మినరల్స్ అనేటివి ఎందుకు అని మనం అనుకుంటాం. చూడండి ఫ్రెండ్స్, మన బోన్స్ అంటే మనం యాక్టివ్గా నడవాలి అని అనుకుంటే మన బోన్స్ అనేవి స్ట్రాంగ్ ఉండాలి. మనం నేను మాట్లాడాలనుకుంటే నా టీత్ అనేది స్ట్రాంగ్ ఉండాలి. దీనిలో కాల్షియం అనే మినరల్ అవసరం అవుతుంది. నెక్స్ట్, మనం ఇప్పుడు నేను ఈ వీడియో తీయాలంటే నాకు ఆలోచించాలి, ఐడియా రావాలి అంటే నా బ్రెయిన్ సరిగ్గా పనిచేయాలి, నర్వస్ సిస్టమ్ సరిగ్గా పనిచేయాలి అంటే అక్కడ మ్యాగ్నీషియం అనే మినరల్ కావాలి. నెక్స్ట్, నాకు థైరాయిడ్ రాకుండా ఉండాలి అని అనుకుంటే సిలీనియం కావాలి. క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఇవి ఇలాంటి మినరల్స్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మరి మినరల్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఫస్ట్ సోర్స్ ఫుడ్ అంటే ఎర్త్ నుంచి, నెక్స్ట్ వాటర్. మరి ఫుడ్ మనం తీసుకున్న ఫుడ్ ద్వారా ఎలాంటి మినరల్స్ వస్తాయంటే చూడండి, మనం బనానా తీసుకుంటే పొటాషియం వస్తుంది. నెక్స్ట్ మిల్క్ తీసుకుంటే దానివల్ల కాల్షియం వస్తుంది. మ్యాంగో తీసుకుంటే మ్యాంగనీస్ వస్తుంది. స్పినచ్ అంటే మనం ఆకుకూరలు ఇట్లాంటివి తీసుకుంటే ఐరన్ వస్తుంది. నెక్స్ట్ ఎగ్స్ తీసుకోవడం వల్ల జింక్, సిలీనియం వస్తుంది. కానీ ఈ కొద్ది కొద్దిపాటి మినరల్స్ వల్ల మన బాడీ సర్వైవ్ అవుతుందా అంటే నో. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకునే ఫుడ్ ద్వారా కేవలం సిక్స్టీన్ మినరల్స్ మాత్రమే వస్తున్నాయి. కానీ మనం ఒక యాక్టివ్గా హెల్తీగా ఉండాలంటే మన బాడీకి కావాల్సిన మినరల్స్ ఏంటంటే సిక్స్టీ మినరల్స్ కావాలి. మరి ఇంత డెఫిషియన్సీతో మనం ఎలా హెల్తీగా ఉండగలుగుతాం, రైట్? మరి మన మినరల్ డెఫిషియన్సీ ఎట్లా ఉంది అని మనం ఎట్లా తెలుసుకోవచ్చు మన బాడీ లోపల అని చూసుకుంటే కొన్ని సిమ్టమ్స్ చూపిస్తుంది. ఆ సిమ్టమ్స్ ఏంటంటే కళ్ళు తిరగడం అవుతుంది. అది ఎప్పుడు తిరుగుతుంది? ఫ్యాటిక్. మనం ఎట్లా తెలుసుకోగలుగుతాం అంటే ఫ్యాటిక్ ద్వారా మనం తెలుసుకోగలుగుతాం. నెక్స్ట్ టూత్ డికే, పళ్ళు పుచ్చిపోవడం, లేదంటే మనం స్కిడ్ అయి కింద పడంగానే మన బోన్ ఫ్రాక్చర్ కావడం, calcium deficiency. Next low immunity feel అవుతాం. సో ఇవన్నీ కూడా మినరల్ డెఫిషియన్సీ మనకు చెప్పడానికి మన బాడీ మనం తెలియజేస్తుంది అనమాట. నెక్స్ట్, మరి మినరల్స్ ఇంకొక చాలా అద్భుతమైన పని చేస్తున్నాయి. ఆ ఈ మినరల్స్ ఏం చేస్తాయి అంటే ట్రాన్స్పోర్టేషన్ పనిచేస్తాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు విటమిన్ డి కావాలంటే మనం సన్లైట్లో కూర్చుంటాం. ఆ సన్లైట్ ద్వారా మనకు విటమిన్ డి టూ వస్తుంది. కానీ మన బాడీ కావాల్సింది విటమిన్ డి త్రీ.
మన ఫ్లెష్ అనేది విటమిన్ డి టూ నుంచి విటమిన్ డి త్రీగా మనకు ట్రాన్స్ఫర్ చేస్తుంది. మరి ఈ విటమిన్ డి త్రీ మన సెల్ వరకు, హ్యూమన్ సెల్ వరకు మనకు ట్రాన్స్పోర్ట్ కావాలంటే మనకి మినరల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అండి, రైట్? సో మరి ఇంకా చాలా అద్భుతమైన పని ఈ మినరల్స్ ఏం చేస్తున్నాయంటే మన బాడీని ఏదైతే అసిడిక్ నేచర్ ఉందో అక్కడ నుంచి అల్కలైన్ నేచర్లోకి మారుస్తుంది. సో అల్కలైన్ నేచర్లో ఏ ప్రాబ్లం కూడా మనకు డెవలప్ కాలేదన్నమాట. మరి ఇప్పుడు మనం తాగే, ఇప్పుడు తినే ఫుడ్ ద్వారా ఇట్లా మినరల్స్ కంప్లీట్గా వస్తలేవు, కేవలం సిక్స్టీన్ మాత్రమే వస్తున్నాయి. మనం తాగే వాటర్, మరి మనం తాగే వాటర్లో మినరల్స్ ఉన్నాయా లేదా అని ఇప్పుడు మనం Demo ద్వారా చూద్దాం, రైట్? సో ఈ ప్రొడక్ట్ ఎట్లా తయారవుతుంది అనేది దీని గురించి తెలుసుకుందాం. సో ఇది వచ్చేసి ఎంఆర్ఐ కంపెనీ తయారు చేస్తున్నారు యూఎస్ఏలో. Great Salt Lake of Utah నుంచి ఈ ప్రొడక్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇది న్యాచురల్ ప్రాసెస్లో సోలార్ ఎవాపరేషన్ ద్వారా టూ ఇయర్స్ న్యాచురల్ ప్రాసెస్ ద్వారా, అంటే ఒక థౌజండ్ లీటర్స్ వాటర్ని టూ ఇయర్స్ వరకు సోలార్ ఎవాపరేషన్ ద్వారా దాన్ని చేయడం వల్ల, అంటే నార్మల్గా లీవ్ చేయడం వల్ల, దాన్ని షిఫ్ట్ చేయడం వల్ల వాటర్ని ఒక గ్యారెల్ నుంచి ఒక గ్యారెల్ ఇంకో అట్లా న్యాచురల్ ప్రాసెస్లో షిఫ్ట్ చేయడం వల్ల ఒక థౌజండ్ లీటర్స్ వాటర్ని సోలార్ ఎవాపరేషన్ టూ ఇయర్స్ వరకు కంటిన్యూ చేయడం వల్ల one litre concentrated mineral drops అనేది తయారవుతుంది అనమాట. సో అంత న్యాచురల్, దీనిలో ఎలాంటి కలర్స్, ప్రిజర్వేటివ్స్ ఎలాంటివి ఉండవు. నెక్స్ట్ ఈ ప్రొడక్ట్ మనకు ప్రతి ఒక్క సర్టిఫికేషన్స్తోని ముందుకు వస్తుంది. అమెరికన్ వెజిటేరియన్ అసోసియేషన్ సర్టిఫికేషన్ ఉంది, GRAS certified, next halal certified, F S S A I certified, ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ క్వాలిటీ స్టాండర్డ్ సర్టిఫికేషన్స్తోని ఈ ప్రోడక్ట్ అనేది మనకు ముందుకు వచ్చింది. దాన్ని మన వెస్టీజ్ మార్కెటింగ్ చేస్తున్నది. సో ఈ ప్రోడక్ట్ని మనం ఇప్పుడు Demo ద్వారా తెలుసుకుందాం, ఈ ప్రోడక్ట్ ఎట్లా పనిచేస్తుందని, రైట్? సో ఇప్పుడు మనం తాగే వాటర్, చాలా అంటే చాలామంది ఈ వాటర్ తాగుతారు, ప్యాకేజ్ డ్రింకింగ్ వాటర్, లేదంటే మనం ఫిల్టర్డ్ వాటర్ని తాగుతున్నాం. ఎందుకంటే మన వాటర్లో చాలా అంటే చాలా డర్ట్ పార్టికల్స్, నెక్స్ట్ వచ్చేసి కెమికల్స్ ఉన్నాయి కాబట్టి, నెక్స్ట్ మడ్, శాండ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం ఫిల్టర్ చేసుకొని తాగుతున్నాం. మరి ఆ ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చెడు పోతుంది, దాంతో మంచి మన బాడీకి కావాల్సిన మినరల్స్ కూడా అన్నీ వెళ్ళిపోతున్నాయి. మరి మనం ఇంతకుముందు కనుక్కున్నాం మినరల్స్ అనేది ట్రాన్స్పోర్టేషన్ పనిచేస్తాయి, రైట్? దానికి ఎగ్జాంపుల్గా నేను ఈ ఈ సర్క్యూట్ని వాడుతున్నాను. మన అందరికీ తెలుసు, ఎప్పుడైతే పాజిటివ్ నెగిటివ్ ఎప్పుడైతే టచ్ అవుతుందో బల్బ్ అనేది గ్లో అవుతుంది, రైట్? దీనిలో పవర్ ఉంది, రైట్? మరి ఇప్పుడు మనం చూద్దాం, మన వాటర్ అనేది గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ, అంటే వాటర్ అనేది ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేయాలి, రైట్? ఇప్పుడు మనం చూద్దాం, మన వాటర్, మనం డ్రింకింగ్ వాటర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటర్ ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేస్తాయా లేవా, రైట్? సో చూడండి, ఇక్కడ నేను ఈ వాటర్ని అంటే ఈ టూ పాజిటివ్ నెగిటివ్ని దీనిలో వేస్తున్నాను, అంటే బల్బ్ అనేది చాలా తక్కువ గ్లో అవుతుంది. అంటే మన మిన్ మన వాటర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటర్లో మినరల్ డెఫిషియన్సీ అనేది ఉందన్నమాట. ఎప్పుడైతే మనం కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ వాడతామో అప్పుడు ఈ మినరల్ డెఫిషియన్సీని మొత్తం కూడా మనకు ఫుల్ఫిల్ చేయడానికి ఈ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ హెల్ప్ చేస్తున్నాయి. మీరే చూడండి, ఎప్పుడైతే వన్ డ్రాప్ C.M.D దీనిలో వేస్తున్నామో అప్పుడు బల్బ్ అనేది గ్లో కావడం స్టార్ట్ అయింది. అంటే ఈ మినరల్స్ని అనేటివి మన బాడీ లోపల ట్రాన్స్పోర్టేషన్ పని అనేది చేయడం స్టార్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఇది అయానిక్ ఫామ్లో ఉంటుంది కాబట్టి తొందరగా మన బాడీకి అబ్జర్వ్ అయిపోతుంది. సో నేను నెక్స్ట్ డ్రాప్ ఇంకో డ్రాప్ వేస్తున్నాను, అప్పుడు చూడొచ్చు ఇంకా ఎక్కువ బల్బు గ్లో అవుతుంది. సో ఇట్లా అయానిక్ ఫామ్లో ఉంటుంది కాబట్టి మన బాడీలో తొందరగా అబ్జర్వ్ అవుతుంది. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ పని అనేది ఈజీగా ఈ ప్రొడక్ట్ కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ అనేది చేస్తుంది, రైట్. సో నెక్స్ట్ Demo చూద్దాము. మన వాటర్లో ఏవైతే టీడీఎస్ ఎంత ఉంది అంటే టోటల్ డిజాల్వ్ సాల్ట్స్ సాలిడ్స్ అనేది చూపిస్తుంది టీడీఎస్ మీటర్. సో ఇప్పుడు నేను యూజ్ చేస్తున్నాను ఇంకొక Demo, రైట్. దీనిలో మరి ఎన్న ఎంత టీడీఎస్ ఉందనేది నేను చూపిస్తాను. సో ఇది టీడీఎస్ మీటర్ మార్కెట్లో దొరుకుతుంది, మీరు తెచ్చుకోవచ్చు, అమెజాన్లో కూడా దొరుకుతుంది. సో దీనిలో నేను ఏం చేస్తున్నానంటే హోల్డ్ చేస్తున్నాను, రైట్. సో హోల్డ్ చేయడం వల్ల మనకి ఎన్ని మినరల్స్ ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. చూడండి, చాలా అంటే చాలా తక్కువ మినరల్స్ అనేవి మనకు దీనిలో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మనం C.M.D యాడ్ చేస్తామో, సో ఇక్కడ మనకు వన్ ట్వంటీ నైన్ చూపిస్తుంది, రైట్. ఎప్పుడైతే మనం C.M.D యాడ్ చేస్తామో just one drop of C M D, right. So అప్పుడు ఈ జీరో కాస్త వన్ ట్వంటీ నైన్ కాస్త ఎంత అవుతుందో మనమే చూడండి, రైట్. సో ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ దగ్గరికి వెళ్ళింది. అంటే ఈ వన్ డ్రాప్లో C.M.D అనేది మినరల్ కంటెంట్ అనేది మనకు మన వాటర్లో పెంచేస్తుంది అనమాట, రైట్. నెక్స్ట్ Demo, మనము మన వాటర్ అనేది ఇంతకుముందు మనం అనుకున్నాం ఈ మినరల్ డ్రాప్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మన వాటర్ని అసిడిక్ స్టేజ్ నుంచి అల్కలైన్లోకి మారుస్తుంది. ఫ్రెండ్స్, విరాట్ కోహ్లీ అంటే పెద్ద పెద్ద స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అల్కలైన్ వాటర్ని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే దానివల్ల స్ట్రెంగ్త్ పెరుగుతుంది, దానివల్ల మన బాడీ అనేది స్ట్రాంగ్గా మారుతుంది. సో మరి అంత పెద్ద స్టార్స్ తీసుకున్నప్పుడు మనం తీసుకోవాలా లేదా అనేది మీరు ఆలోచించండి. సో ఈ వాటర్లో మనం తాగే డ్రింకింగ్ వాటర్లో మన వాటర్ అనేటివి అసిడిక్ ఉన్నాయా లేకపోతే న్యూట్రల్ ఉన్నాయా మనం చెక్ చేద్దాం, రైట్. ఇది పిహెచ్ సొల్యూషన్ లిక్విడ్. సో దీనిలో రెడ్ నుంచి గ్రీన్ వరకు వస్తే అవి అసిడిక్గా ఉన్నట్టు, నెక్స్ట్ మన వాటర్ బ్లూ వస్తే మనకు ఇక్కడ ఆల్కలైన్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం చూ చూడొచ్చు మన వాటర్ ఏవైతే ఉన్నాయో అవి ఎల్లోయిష్ గ్రీన్ రెడ్ అట్లా అయిపోయినాయి, రైట్. సో ఈ వాటర్ మరి ఎప్పుడైతే మనం దీనిలో C.M.D యాడ్ చేస్తామో అప్పుడు ఈ వాటర్ అనేది అసిడిక్ స్టేట్ నుంచి ఆల్కలైన్ స్టేట్లోకి మారిపోతుంది, రైట్. సో దీనిలో నేను కాన్సన్ట్రేటెడ్ మినరల్ డ్రాప్స్ యాడ్ చేస్తున్నాను, రైట్. సో ఎప్పుడైతే మన వాటర్ లో C.M.D మన డ్రింకింగ్ వాటర్లో C.M.D యాడ్ చేస్తామో అప్పుడు మన వాటర్ అనేది ఆల్కలైన్ స్టేట్లోకి మారిపోతుంది. సో అప్పుడు ఈ వాటర్ అనేది చాలా సేఫ్ ఫర్ డ్రింకింగ్, దీనిలో ఇవి మినరలైజ్డ్ వాటర్ అనమాట. నెక్స్ట్ ఇంకొక Demo చూద్దాం. సాఫ్ట్ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా అంటే చాలా డేంజరస్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు సమ్మర్ కాబట్టి, ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలామంది ఈ సాఫ్ట్ డ్రింక్ని తీసుకుంటున్నారు. కానీ ఇవి ఎంత డేంజరస్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. అసిడిటీ రాగానే చాలామంది ఇలాంటి సైఫ్ సాఫ్ట్ డ్రింక్స్ అనేది తాగుతుంటారు. మరి దీనివల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం ఉందంటే ఇప్పుడు చూడొచ్చు. మరి ఇవి ఎంత అసిడిక్ నేచర్లో ఉంటాయనేది చూడొచ్చు. సో దీనిలో నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. సో దీనిలో సేమ్ మళ్ళీ C.M.D అంటే మన పిహెచ్ సొల్యూషన్ని నేను యూజ్ చేస్తున్నాను, రైట్.
సో ఇది light orange, next red, lightly red orange వరకు వెళ్ళింది. అంటే ఇది హైలీ యాసిడిక్ అనమాట. ఇది వాడడం వల్ల మన బాడీ లోపల ఏవైతే పార్ట్స్ ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ చేసే ఛాన్స్ ఉంది ఈ సాఫ్ట్ డ్రింక్స్ అనేది. సో ఇంకా మనము తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఈ సిఎండి యాడ్ చేస్తామో ఈ సిఎండి యాడ్ చేయడం వల్ల కూడా ఈ సాఫ్ట్ డ్రింక్ని అసిడిక్ నేచర్ నుంచి ఆల్కలైన్ నేచర్లోకి మనము మార్చలేము. అంటే ఈ ప్రొడక్ట్స్ అనేవి చాలా అంటే చాలా డేంజర్ ఫర్ మన బాడీ, రైట్? సో మనం ఇట్లా మన సిఎండిని తీసుకోవడం వల్ల ట్రాన్స్పోర్టేషన్ పనిచేస్తున్నది, అసిడిక్ నేచర్ నుంచి ఆల్కలైన్ నేచర్లోకి మారుస్తుంది. ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల హ్యూమన్ బాడీకి ఏవైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి మనం హండ్రెడ్ పర్సెంట్ బయటికి వెళ్ళొచ్చు, అంటే వీటి నుంచి సేఫ్గా ఉండొచ్చు, రైట్? సో ఇది friends complete information about C M D and demos. So thank you. Next మీరు ఇలాగే ఇలాంటి కంటెంట్ని రావాలంటే మీరు ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ మీకు తెలిసిన వాళ్ళకి ఈ ప్రోడక్ట్ గురించి తెలియజేయడానికి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.